ఆయన పాపం మూఢనమ్మకాల నిర్మూలన సంఘం పెట్టుకున్నాడు కాబట్టి మూఢనమ్మకాల పేరు మీద మంత్రాలు వస్తాయని చెప్పి పళ్ళు పీకేసి, ఈ చేతుకున్న గోర్లు పీకేసి, ఆ చెట్టు కట్టి చంపేస్తలేరా మనుషుల్ని? నాకు ఇప్పటికీ విచిత్రం అనిపిస్తుంది సహోదరులారా, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ మంత్రాల పేరు మీద చచ్చిపోయేటోళ్ళంతా కూడా కుమ్మరి, కమ్మరి, సాకలి, మంగలి, గౌడ, మాల మాదిగలు తప్ప ఎప్పుడన్నా ఒక బాపనా మేము చంపేయంగా చూసిర్రా? అరే చదివే రాదు, వీళ్ళకి మంత్రాలు ఎవరు నేర్పిండ్రా? ఇలా చదువు వస్తుంది, ఈ సాకలకు చదువు రాదు పాపం, ఈ పెద్ద మనుషులకి. వీళ్ళకి చదువు రానోడేట మంత్రం చేస్తాడట, సకల వేదాలు చదివినోడు మాత్రం వాడిని చంపరు, చంపాల్సింది వాడిని, ఎందుకంటే మంత్రం వాడికి వస్తుంది, మనోళ్ళకి ఏడొస్తుంది పాపం. ఈ మంట మీద మన జగిత్యాల జిల్లాల మా తమ్ముడు ఆత్మహత్య చేసుకోవడానికి కారణం మా పెద్దబాబు మంత్రం చేసిందని చెప్పి వాళ్ళంతా కూడా సంఘంలో కూర్చొని తలకాయలు కారబుజకాయలు కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోయారు 10 మంది. మంత్రం ఉంటే ఇలా పాకిస్తాన్లో చంపని చెప్పి దేశంలో ఉన్న పంతులందరూ కలిసి, పాస్టర్లందరూ కలిసి, ముళ్ళలందరూ కలిసి చంపను చంపుతారా? ఈయనని పొద్దులు ఎత్తే అంటాడు కానీ కానీ బాబా అని అర్థమైంది భాష. ఏ దేవుడైనా సరే అది మన హృదయానికి సంబంధించింది, మన ఇంటికి సంబంధించింది. ఇల్లు దాటి అడుగు బయట పెడితే మన దేవుడు ఎవరు? అంబేద్కర్ కాదు. దయచేసి మళ్ళీ పుస్తకాలు అంబేద్కర్ దేవుడు చేయకూడదు. మహారాష్ట్రలో అట్లా జరుగుతుంది. మనల్నంతా బాబాసాహెబ్కు భగవాన్ బనాది, वो आगे दूसरा मंत्र बोल के 1000 रुपये डालो इधर. अरे तुम पैंट बुशर्ट पहन रहे रे, बाबा साहब के वजह से डालो 1000 रुपये. आए मैं डालता हूँ बाबा साहब के वजह, ठीक है। ऐसा नहीं बोला कभी बाबा साहब अम्बेडकर ने. भगवान दूसरा आदमी का दिल में ढूंढो. నాకు చాలా బాధ అనిపించింది నిజంగా చెప్తున్నా. ఆ అమ్మాయి వచ్చి దీని మీద మాట్లాడుతుంటే we should respect, we should support them. మనల్ని మనమే ఎంకరేజ్ చేసుకోవాలి. మన కోసం మళ్ళీ అంబేద్కర్ గారు పుడతారమ్మా? ఒక మాట చెప్తా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బతుకున్న కాలంలో ఎంత బలంగా నమ్మేవాడంటే, అంబేద్కర్ గారు ఒక లండన్ రచయిత అడుగుతుంది, ఏమయ్యా అంబేద్కర్ హిందూ కోడ్ బిల్ అని చెప్పి భారతదేశంలో ఉన్న ఆడలందరికీ మొగలతో సమానంగా హక్కు కావాలంటున్నావు, రైలు నడపంటున్నావు, ఫ్లైట్ నడపంటున్నావు, రాజకీయంలో పనిచేయమంటున్నావు, పెద్ద పెద్ద కంపెనీలు పెట్టమంటున్నావు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలంటున్నావు, ఎంపైర్మెంట్ కావాలంటున్నావు, వాళ్ళందరూ నిన్ను తిడుతున్నారు అంటే ఎప్పుడు చచ్చిపోతున్నావు అంబేద్కర్ అని ఎదురు చూసిరట. ఎవరు అంబేద్కర్ గారికి వ్యతిరేకంగా ఎవరు ఉండే? బాపనోళ్ళే. అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నాడట, నేను చచ్చిపోతే ఒకటే అంబేద్కర్ని, నేను చచ్చిపోతే ఒకటే అంబేద్కర్ని, రాబోయే రోజులలో కోట్లాది మంది అంబేద్కర్లు రాబోతున్నారు ప్రశ్నించడానికి అన్నాడు.
రాబోయే రోజులల్లో కోట్లాది మంది एक आदमी को सही नहीं करे तुम कितना तकलीफ हो रहा है, आने वाला जनरेशन में करोड़ों लोग అంబేద్కర్ आ रहे हैं। ఎవరు అంబేద్కర్లు? మనమే. ఇందాక ఇక్కడ ఫస్ట్ మాట్లాడింది చూడు తల్లి, ఆమె లోపల బాబాసాహెబ్ అంబేద్కర్ పుడతాడు, అక్షరాల రూపంలో పుడతాడు, ప్రశ్నించే రూపంలో పుడతాడు, నిర్భయంగా మాట్లాడడంలో పుడతాడు, నిలదీయడంలో పుడతాడు, హక్కుని అడగడంలో పుడతాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరణం లేదు. 2007 కంటే ముందు నాకు బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఏం తెలియదు. కానీ ఈరోజు నా మాటల్లో ఉన్నదంతా ఎవరు? renjarla rajesh కాదు. నేను మాట్లాడుతున్న ఏ మాట కూడా నా సొంతం కాదు, మా బాపు గడ్డం రాజన్నది కాదు, మా తాత తలార పోషన్నది కాదు. ఇగో ఈ మహానుభావుల మాటలనే మీ వరకు చేర్చున్నప్ప ఏది నా సొంతం కాదు, నా క్రెడిట్ కాదు, గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఉచితంగా ఫ్రీగా బతికే వాళ్ళకి బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే కోపం. చెప్పినా కదా, నేను చెప్పిన ఈ గుడి ఎగ్జాంపులే కాదు, నువ్వు ఏదైనా తీసుకో మళ్ళా. మరి ఎప్పుడైనా మసీదులోకి పోతే మాలా మాదిగోళ్ళు మసీదులకు ఎందుకు వచ్చిరని నువ్వుకేమైనా చూసిర్రా చెప్పండి? ఎప్పుడైనా ముస్లిం అరే తుమ్ హమారా గల్లీ మే గై గోయా తుమ్ అన్టచబులే జాओ బోల్ కే బోలా క్యా? మరి ఎప్పుడైనా క్రిస్టియన్ వాళ్ళు మనని ఏ మీరు మాలా మాదిగోళ్ళు అంటారని అని చెప్పి దూరం పెట్టిర్రా? మరి మనల్ని ఎవరు దూరం పెడుతుంది? ఎవరు? మన తోటి హిందువులే కదా. మరి ఈ మాట మాట్లాడితే నొప్పెందుకు? ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియాలో చాలా మంది మీద మాలా మాదిగల మీద అత్యాచారాలు అన్యాయాలు జరిగినప్పుడు గజ లాంటి నాకు ఫోన్ చేయడము, ప్రవీణ్ లాంటి నాకు ఫోన్ చేయడము, సంతోష్ లాంటి నాకు ఫోన్ చేస్తాను, మళ్ళీ నేను పోయి సోషల్ మీడియాలో పెట్టి ఇట్లా మన పలానా ఊర్లో పలానా ఊర్లో మన జాతి మీద అన్యాయం జరిగింది, మన మాలా మాదిగల్ని వెలేసిర్రు, మన మాలా మాదిగల్ని గుళ్ళేకి రానిలేరని చెప్పి మళ్ళీ నేను బైరి నరేష్ లాంటి వాళ్ళు లేకపోతే మాలా మహానాడు మాదిగ దండారో ఎంఆర్పిఎస్ నాయకులు వస్తూనే మనకు న్యాయం జరిగింది తప్ప ఎప్పుడన్నా ఒక ఆర్ఎస్ఎస్ నాయకుడు ముంగడికి వచ్చి ఈ మాలా మాదిగలు నా బిడ్డలు రారై అని చెప్పి మాట్లాడిన ఒక గాడిద కొడుకుని చూసిరా మీరు? రే మైక్ని తీసిపాడారా, నాకు బాగా కోపం వస్తుందని కంట్రోల్ చేసుకుంటున్నాను. చెప్పండి అయ్యా, హిందువులందరం బంధువులమని మాట్లాడినటువంటి నా హిందూ సహోదరులారా, నా బీజేపీ సహోదరులారా, నా ఆర్ఎస్ఎస్ సహోదరులారా, నా బజరంగ్ దళ్ సహోదరులారా, రండి. తోటి మాల మాదిగలకు అన్యాయం జరిగినప్పుడు ముందరుండి మాట్లాడి సాటుకు బదనయ్యేది కొడక, 1,00,000 సార్లు తిడతానే ఉంటా, మీరు చేసే తప్పుని ప్రశ్నిస్తానే ఉంటా. ఏం రారు, ఎవరు రారు? మరి మళ్ళా మన మీద అన్యాయం జరిగితే మనమే రావాలి. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమని చెప్పారు? సంఘర్ష కరో అన్నారు. ఏమన్నారు? సంఘర్ష కరో అన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ కంటే ముందు పుట్టిన మహాత్మా జ్యోతిబా పూలే ఏ కులంలో పుట్టిండు?
ఒక బీసీ కులంలో పుట్టిన అంటే తక్లీఫ్ ఉన్న వాడికి మాత్రమే బాధ తెలుస్తుంది, తక్లీఫ్ లేని వాడికి తెలియదు. ఇక్కడ ఉన్నటువంటి ఒకవేళ దూరం దూరం ఉన్నటువంటి నా బీసీ సహోదరులారా, ఇది మీ బాబాసాహెబ్ అంబేద్కర్ పండుగకు మీరు రాలేరంటే మీరు సిగ్గుపడండి. ఇది మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పండుగ కాదు, పుట్టుడు మా జాతర పుట్టిండు కానీ అందరికంటే ఎక్కువ మీకే పెట్టిండు. మీరే గుర్తు పెట్టుకోవాలా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గుర్తుపెట్టుకో. ఈ రోజు renjarla rajesh గారు ప్రశ్నించడం కాదు, రేపు పొద్దుగాల చిన్న చిన్న పిల్లలు ప్రశ్నిస్తారు. లేదు కాదు కూడదు అనుకుంటే గూగుల్లో ఉంటే సెల్ ఫోన్ తీసుకొని కొట్టు. ఆర్టికల్ 340 27% రేపు రేవంత్ రెడ్డి గారు ఒకవేళ 1000 ఉద్యోగాలు ఇస్తే 15 ఉద్యోగాలు, 150 ఉద్యోగాలు మనకు ఫ్రీ. దళితులకు 150 ఉద్యోగాలు ఫ్రీ, ఎస్టీలకు 70 ఉద్యోగాలు ఫ్రీ. ఈ కార్యక్రమానికి రాకుండా ఉన్నటువంటి బీసీలకి ఎన్ని? 270 ఫ్రీ. ఇప్పుడు చెప్పండి, అందరికంటే పెద్ద ఫ్రీ ఎవరు? చెప్పండి, అందరికంటే పెద్ద ఫ్రీ ఎవరు? అందరికంటే రిజర్వేషన్ తింటుంది ఎవరు? ఇక్కడ నుంచి చెప్పాలా, 35 మార్క్స్ హమ్ నై తుమ్ సబ్సే పైలే అని చెప్పండి. ఎస్, తిట్టైనా కొట్టైనా నిజాన్ని పరిచయం చేయాలి, తప్పదు. లేకపోతే తింటున్నారు, తీసుకుంటున్నారు. గజుకు తెలుసు, university, Telangana university, Kakatiya university, Satavahana university, Hyderabad central university, Osmania యూనివర్సిటీలో 27% ఫెలోషిప్లు తీసుకుంటున్నారు, ఫ్రీ సీట్లు. లేదా గజు, నిజమా కాదా? మరి తీసుకున్నారు చెప్పాలా కదా. ఇస్లే బోలా, ఏ ఒక్కసారి అన్నం పెట్టినందుకే మనం మర్చిపోము. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 27% రిజర్వేషన్ ఇస్తే మీరు ఎట్లా మర్చిపోతున్నారు సహోదరులారా అని మరి గ్రామం యొక్క మీటింగ్ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. ఇక్కడైనా మేము చెప్తున్నా, నేను బీసీ సహోదరులారా మిమ్మల్ని ద్వేషించడం లేదు. మీకు రాజకీయ రిజర్వేషన్లు లేవు కాబట్టి చెప్పండి, ఈ దేశంలో ఎవడు రాజ్యానికి రావాలన్నా మా మాలా మాదిగలు లేకుండా రాజ్యానికి రాలేరు. ఎందుకంటే మా రచన, మా డప్పు, మా పాట ఎప్పుడు కూడా ఉద్యమానికి, విప్లవానికి ఊపిరై తోడై ఉంటుంది. కాబట్టి ఈసారి చెప్తా ఉన్నా, మేము లేకపోతే తెలంగాణ లేదు, మేము లేకపోతే కేసీఆర్ లేడు. ఈ రోజు చెప్తా ఉన్నా, ఈ మాలా మాదిగలమైన మా భుజాల మీద నిలబడి మీరు రాజకీయ రిజర్వేషన్ కోసం పోరాటం చేయండి బీసీలారా, మా భుజాలను మీకు ఇస్తామని చెప్పి సగర్వంగా ప్రకటిస్తా ఉన్నా. అంతేగాని మీరు మాతో చేయగలిపి ఈ దేశం యొక్క రాజకీయ వ్యవస్థను శాసించండి. కానీ నా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ని మీరు తెలియక ఆ కొద్ది మంది మతవాదుల మత్తులో పడి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చులకన చేస్తే మావోడని కూడా చూసేది లేదు. మీకు బుద్ధి చెప్పేంత వరకు మాట్లాడుతూనే ఉంటాం, మాట్లాడుతూనే ఉంటాం, మాట్లాడుతూనే ఉంటాం. నా దృష్టిలో నిజమైన అంబేద్కరిస్టు, నిజమైన బీసీ ఎవరన్నా ఉన్నారంటే అది బైరి నరేష్ ఒక్కడు మాత్రమే అని గట్టిగా చెప్తా ఉన్నాను.
బాబాసాహెబ్ వల్ల హాస్టల్లో ఫ్రీగా బువ్వ తిన్నాడు కాబట్టి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వల్ల డాక్టరేట్ అయిండు కాబట్టి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుణ్యాన పిహెచ్డి చదివిండు కాబట్టి, ఆయన ఒక శాలోడయిండు కూడా ఇవన్నీ సాధించి తన భార్య అయినటువంటి ఒక మున్నూరు కాపామెకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వల్ల టీచర్ ఉద్యోగం వచ్చింది కాబట్టి ఈ రోజు రెండు రాష్ట్రాలు తిరిగి ఈ దేశంలో ఉన్నటువంటి మూఢనమ్మకాల నిర్మూలన కోసం పనిచేస్తున్నారు. వాళ్ళు నిజమైన బీసీలు అని గట్టిగా మనం చెప్పాలి ఈ సమాజానికి. నా జాతి మీద దేవుడి పేరు మీద అన్యాయం జరిగితే దేవుడు సపోర్ట్ చేయడు. దేవుడు ముంగట ఉన్నటువంటి ఆ ఏమంటారు అని బ్రోకరా, ఏజెంటా, వాడు సపోర్ట్ చేయడు. మరి ఎవరు సపోర్ట్ చేయాలి? పోలీస్ ఆఫీసరు సపోర్ట్ చేస్తారు. అదే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం యొక్క చట్టం అది. ఏడిపోతాం మనం? చూడు, ఎవరికి అన్యాయం జరిగినా, ముస్లిం వాడికి అన్యాయం జరిగితే మసీదులో పోయి సొరడు, క్రైస్తవులకు అన్యాయం జరిగితే చర్చిలో పోయి సొరడు, బుద్ధిస్టులకు అన్యాయం జరిగితే బౌద్ధారామాలలో పోయి సొరరు. అందరు పోయేది ఏడికి రక్షణ కోసం? Police station. అదే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగం. అక్కడ పోలీసులు నువ్వు హిందువా, ముస్లిమా, నువ్వు క్రిస్టియనా, నువ్వు బుద్ధిస్టా, మీరు సాకలోళ్ళా, మంగళోళ్ళా, శాలోళ్ళా, మాలోళ్ళా, మాదిగోళ్ళని అడగరు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో ఫస్ట్ ఏమని ఉంటుంది? భారత ప్రజలమైన మేము. ప్రతి గాడిద కొడుకు చదువుతాడు చిన్నప్పుడే. కొంచెం మోటుగా మాట్లాడతా, ఏం చేస్తావు, మస్తు రోజులు ప్రేమగా మాట్లాడి మాట్లాడి నాకు కూడా తిక్కలుతుంది. చిన్నప్పుడు ఏమని చెప్తారమ్మా స్కూల్లో మన పిల్లలంతా కూడా? భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. ఇంగ్లీష్లో ఏమంటారు? All Indians are my brothers and sisters. साला स्कूल से बाहर निकलने के बाद వీడు మంగళోడు, వీడు మాదిగోడు, ఓ मुल्ला, ये क्रिश्चियन है, क्या सीख रहे तुम सब? We should respect our Indian Constitution. ఎవడైతే భారత రాజ్యాంగాన్ని రెస్పెక్ట్ చేయడో వాడు పాకిస్తాన్ ఉగ్రవాదుల కంటే కూడా 10 సార్లు దుర్మార్గుడు, గుర్తుపెట్టుకోండి. 98% భారతదేశ జాతి ద్రోహులు ఉన్నది ఈ దేశంలో. ఎవరికి రాదు, వార్డు మెంబర్ నుంచి ప్రైమ్ మినిస్టర్ దాకా ఫ్లెడ్స్ చదవమని చెప్పు, భారత రాజ్యాంగం ప్రథమ పేజీ చదవమని చెప్పు, ఎవరికి రాదు. మళ్ళీ వీళ్ళు ప్రమాణం చేసేది దేని మీద? ఇండియన్ కాన్స్టిట్యూషన్ మీద. ఏ పైన పేజీ नहीं మాలూమ్ ఉస్కో. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎక్కడ కూడా భారత రాజ్యాంగంలో తన సొంత వ్యక్తిత్వాన్ని రాసుకోలే. భారత ప్రజలమైన మేము మాకు మేము రాసుకున్న భారత రాజ్యాంగం అన్న ఏకైక గొప్ప మహాగ్రంథం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం మాత్రమే. ఇలా చాలా మంది మాట్లాడుతున్నారు, అయిపోయింది ఇక మాలా మాదిగోళ్ళు కొట్టుకొని వాళ్ళు వాళ్ళు విడిపోం బిడ్డ, మేము మా ఇంట్లో పంచాయతీ కొట్టుకుంటాం, తర్వాత మేము అందరం కలిసి మిమ్మల్ని అంతాం, గుర్తుపెట్టుకోండి. మాకు స్పృహ లేకేం లేవు. చాలా మంది అనుకుంటారు ఇక అయిపోయిందిరా నీ అమ్మ తెలుగు రాష్ట్రాలలో మాలా మాదిగల పంచాయతీలు అగ్గేసి పరేసి, అట్లా ఉండదు బిడ్డ, మేము మాకు మేము అనుకుంటాం, మిమ్మల్ని అంతాం, గుర్తుపెట్టుకోండి.